దేవుడు దేవుడు పోయి ఆయన దేవుడు.
ఉమ్,
మాలాంటి పేదవాళ్ళకి సినిమాలు ఫ్రీగా ఎవరు ఇస్తారు చెప్పండి భయ్యా.
ఉమ్,
దేవుడు భయ్యా, భయ్యా అతను అరెస్ట్ చేయకండి అన్న, మీకు దండం ఉంటది, మీకు పుణ్యం ఉంటది.
ఆ, ఆ,
మా పేదవాళ్ళందరూ దేవుడైనా మా పేదవాళ్ళకి దేవుడు. సినిమా టికెట్లు కొందామంటే ఈ రోజుల్లో 1000 రూపాయలు, 2000, 500 ఏళ్ళని తేవాలా?
ఉమ్,
ఎక్కడి నుంచి తేవాలి చెప్పండి, మీరే చెప్పండి.
ఉమ్.
సినిమా బాధ ఉంటేనే ఏడుపు వచ్చేస్తుందండి. సినిమా అంటేనే బాధ వస్తుంది.
సో మరి రవి గారిని భార్యనే పట్టించిందంట పాపం. ఈ ఆడవాళ్ళు నమ్మచ్చా నమ్మచ్చా?
నమ్మకూడదండి ఆడలో. ఎవరమ్మా నువ్వు తల్లి, అమ్మా అమ్మా ఎవరమ్మా తల్లి నువ్వు, నీలాంటి వాళ్ళుగా ఉన్నారంటే అంతే అంతే సంగతి.
శివాజీ సినిమాలో జరిగినట్టే జరిగింది అంటున్నారు.
ఇంకా శివాజీ సినిమాలు
ఆ,
మేడంకి వెనక్కి పడట్లేదని చెప్పి ఇరికిచ్చేసింది.
రజనీకాంత్ లాగా అదే అర్థమవుతున్నాం. అక్కడ నుంచి పక్క దేశం నుంచి విడాకులు తీసుకొని పోదామని పోయి అనుకుని టయానికి ఏ చేసింది దెబ్బ.
కరేబియన్ దేశ్.
ఉమ్,
లేడీస్ నమ్ముకుంటే ఇంతే, ఆడవాళ్ళు నమ్మద్దు.
ఉమ్,
దయచేసి ఆడవాళ్ళు నమ్మద్దు,
బ్రో,
ఉమ్.
ఆంటీలు నమ్మండి.
ఇది ఎంతవరకు కరెక్ట్ అంటావు?
ఓకే అదే
ఎంతవరకు కరెక్ట్ అంటావు ఇట్లా అరెస్ట్ చేయటం పేదలకి అందరికి?
అదే పోయా భయ్యా ఏడు పోయి చేస్తున్నా భయ్యా భయ్యా అతను అరెస్ట్ చేసినప్పుడు అంటే నిద్ర లేదు నాకు నిద్ర
ఆ,
ఇప్పుడు రా, మూడులేకి రా, ఇప్పుడు రా,
లేదు, నా పిచ్చి పిచ్చి చేస్తున్నా.
ఉమ్,
మూడులేకి రా. ఇప్పుడు కరెక్టా ఏంటి చెప్పు, అరెస్ట్ చేయడం.
అతను అరెస్ట్ చేశారు, అతను కూడా తప్పే ఉంది. ఒక రకం నాకు బాధ వేసింది అది.
ఆ,
ఏం చేసుకుంటారో చేసుకోండి, ఏం పీక్కుంటారో పీక్కోండి, నేను ఎట్టే చేస్తా అంటాం రాంగ్ అది.
ఉమ్, ఉమ్,
అతను ఫైనల్గా చేసిందంటే అతను ఫైనల్గా అరెస్ట్ చేశారు. దయచేసి ఆయన చెప్పినట్టుగా అతన్ని అరెస్ట్ చేసి కొట్టకండి, ఏమనద్దు అతన్ని. అతన్ని మంచి విషయాలు వాడండి, అది మంచిదండి,
చంపేయమంటారా?
ఆ, రైట్.
మంచి.
ఆ, సో ఐబొమ్మ రవిని చంపేయమంటారా ఎట్లా?
వద్దు చంపొద్దు.
ఆ, ఆ,
ఆయన ఒంటి మీద ఒక్క గీత పడ్డా వదిలే, ఇంకా సినిమా డైలాగ్ వదిలే.
ఆ, ఆ.
దయచేసి ఆయన ఏం అనొద్దండి, అతన్ని మన దేశ ప్రయోజనాల కోసం వాడండి. ఆయన ఉండాలా,
అది దారిలోకి వచ్చు.
ఈయన ఏం చేయకపోతే మిగతా వాళ్ళు మారారు కదా.
అలాంటి వాళ్ళు ఉండాలా. ఎవరు
ఈయన చంపేస్తే మూవీ రూల్స్ కూడా బంద్ అవుతుంది కదా. ఆ,
అతను చంపారంటే ఎక్కువైపోద్ది. ఇంకా చూసుకోండి మీరు కావాలంటే, అతను చంపినా చంపపోయినా ఈ రోజుల్లో టెక్నాలజీ మారిపోయింది.
ఆ.
దానివల్ల ఏమవుతుందంటే యూట్యూబ్లోనే సినిమా రిలీజ్ అయిపోతుంది, బిట్లుగా షార్ట్లుగా. ఇన్స్టాగ్రాముల్లో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో, టెలిగ్రాములు ఉన్నాయి. అయితే ఎలా మీరు ఆపగలుగుతారు? కాబట్టి ఒక యాప్ ఆపితే ఇంకో యాప్ వచ్చి దాన్ని డ్యామేజ్ చేస్తుంది. కాబట్టి టెక్నాలజీ మారిపోయింది అనమాట. దయచేసి అతను మాత్రం ఏమి అనద్దండి, ఏదో తెలుసో తెలియకో చేసాడు.
దేశం కోసం చేయమని చెప్పాలి.
అతని దేశం కోసం వాడుకోండి, దేశ ప్రయోజనం కోసం వాడండి ఆయన్ని. చూడండి ఎంత టెక్నాలజీ. పైగా పేదోడంట, మాలంటాడంట, మాలో ఒకడంట. చూడండి అప్పా ఏం కావాలా, నేను పేదోడే కదా, ఎట్లా నేను డబ్బులు ఉండేది, ఇల్లు వాకి లేదు, సొంత ఇల్లు లేదు.
ఉమ్.